బరితెగించిన పాక్ పౌరులపై అటాక్. ఎల్ఓసి వెంట పాక్ విచక్షణ రహిత కాల్పులు. సరిహద్దు రాష్ట్రాల్లోని గ్రామాలపైకి మోర్టార్ షెల్స్. దాడిలో సైనికుడు సహా ఇద్దరు పౌరుల దుర్మరణం. 3 రోజుల్లో 19కి చేరిన మృతుల సంఖ్య. దాడుల్ని సమర్థవంతంగా తిప్పికొడుతున్న భారత సేన. 7 చొరబాటుదారుల్ని మట్టుబెట్టిన ఆర్మీ. ఢిల్లీలో త్రివిధ దళ అధిపతులతో ప్రధాని మోదీ భేటీ. టెరిటోరియల్ ఆర్మీ రెడీ చేయాలని కేంద్రం ఆదేశం. జనావాసాలే లక్ష్యంగా దాడులు తిప్పికొడుతున్న భారత్. భారత్ను నేరుగా ఎదుర్కొనే సత్తా లేక పాకిస్తాన్ దుర్మార్గానికి ఒడిగడుతున్నది. పౌరుల ఆవాసాలు, ప్రార్థనాలయాలే లక్ష్యంగా దాడులకు తెగబడుతున్నది. సరిహద్దు రాష్ట్రాల్లోని గ్రామాలపైకి డ్రోన్లు, క్షిపణులు ప్రయోగిస్తున్నది. తాజాగా శుక్రవారం ఈ దాడుల్లో ముగ్గురు మృతి చెందారు. దీంతో 3 రోజుల్లో పాక్ దురాగతానికి బలైన వారి సంఖ్య 19కి చేరింది. శుక్రవారం రాత్రి కూడా పాక్ భూభాగం నుంచి వందలాది డ్రోన్లు భారత నగరాలనే లక్ష్యంగా దూసుకువచ్చాయి. వాటిని ఎక్కడికక్కడ మన సైన్యం కూల్చివేసింది. నేలకూలుతున్న దయాది డ్రోన్లు. రెండో రోజు పాక్ దుస్సాహసం. జమ్మూ కాశ్మీర్, పంజాబ్, రాజస్థాన్ రాష్ట్రాలపైకి దాడులకు యత్నం. వచ్చిన డ్రోన్లను వచ్చినట్టు కూల్చిపారేస్తున్న భారత సైన్యం. జమ్ములోనే 100కు పైగా ధ్వంసం. సరిహద్దు ప్రాంతాల్లో బ్లాక్అవుట్. అయితే ఇక్కడ మనము ఒకటి అర్థం చేసుకోవాలి. ఇప్పుడు పాక్ ఆర్మీ మన మీదకి యుద్ధానికి వచ్చేసింది. ఇప్పుడు మనలకు ఒక ఎమోషనల్ సెంటిమెంట్ ఉంటుంది. పాక్లో ఏ హిందువు కన్నా ఇంతంత చిన్నగా వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటే పాకిస్తాన్లో హిందువులకు ఆగమైపోతాను, పాకిస్తాన్లో హిందువులు ఆగమైపోతాను అంటారు. ఇటు బంగ్లాదేశ్లో ఏ హిందువు మీద ఇంతంత మరకబడితే మన హిందువులను హింసిస్తాను బంగ్లాదేశ్లో చూసింలా అని అంటారు. ఇప్పుడు పాకిస్తాన్ హిందువులు ఇండియా మీదకి దాడికి పోకుర్రా అని పాకిస్తాన్ ఆర్మీని అడ్డుకుంటుందా? మరి అక్కడ ర్యాలీలు తీస్తుందా? ఆలోచించండి, విచక్షణతోటి ఆలోచించండి. ఇప్పుడు ఈ యుద్ధాన్ని హిందువుల మీద జరిగే యుద్ధంగా కొంత మతోన్మాద లీడర్లు ఎవరెవరు ఉన్నారో తెలుసు కదా, మతోన్మాద లీడర్లు హిందువుల మీద జరిగే యుద్ధంగా దీన్ని ప్రచారం చేస్తున్నారు. కాదు, ఇది ఇండియా మీద జరిగే యుద్ధం, భారతీయుల మీద జరిగే యుద్ధం. ఈ 19 మంది భారతీయులు చనిపోయిన వాళ్ళు, పాక్ దాడుల్లో చనిపోయిన వాళ్ళు భారతీయులు వాళ్ళు. ఇక్కడ మన ఇండియా మీద ఈ పాక్ ఆర్మీ దాడులు చేస్తుంటే అక్కడ పాకిస్తాన్లో ఉన్న హిందువులు కూడా చప్పట్లే కొడతారు. మన దగ్గర కొంతమంది ముస్లిం గాడిద కొడుకులు పాకిస్తాన్కు సపోర్ట్ చేసేటోళ్ళు ఉన్నారు, లేరని లేరు, ఖచ్చితంగా ఉన్నారు. కానీ మనకు సపోర్ట్ చేసే హిందువులు పాకిస్తాన్లో ఉండరు. ఉంటే చిన్న ర్యాలీ తీయమని చెప్పుర్రు ఎవరన్నా. మనోళ్ళు కూడా అక్కడ ఒక 3 నుంచి 5 కోట్ల మధ్య హిందువులు ఉన్నారు, మరి తీయమని చెప్పుర్రు. ఇప్పుడు వాని దేశం వానికి ముఖ్యం, మనం ముఖ్యం కాదు. పాకిస్తాన్లో ఉన్న హిందువులకు మనం ముఖ్యం కాదు, వాని దేశమే ముఖ్యం.
కాబట్టి ఇప్పటికైనా మత చిచ్చుగా దీన్ని అభివర్ణించకుర్రి. ఇది 100% మన దేశం మీద జరుగుతున్న దాడి. కాబట్టి భారతీయులే అనే ఆలోచనతో మాట్లాడండి. మత ఆలోచనలతో మాట్లాడితే ఇంకా చులకనైపోతాం. మత ఆలోచనలతో మాట్లాడితే ఇక్కడున్న క్రైస్తవులు కలిసిరారు, ఇక్కడున్న కొంతమంది సెక్యులర్ ముస్లింలు కూడా కలిసిరారు. కాబట్టి ఇది భారతీయుల మీద జరిగే దాడి, ఇండియా మీద జరిగే దాడిది.